బాటిల్ చూసి మోసపోకు నేస్తమా, లోపల సరుకు అసలుదో నకిలీదో అన్నట్లుగా ఈ వార్త మనకి సందేశాన్ని ఇస్తోంది. ఏమిటి అంటే, కాస్ట్లీ మందు సీసాల్లో చీప్ లిక్కర్. హైదరాబాద్ అయ్యప్ప సొసైటీలోని ట్రూప్స్ బార్లో చీప్ లిక్కర్ను ఖరీదైన మద్యంలో కలుపుతున్న బార్ యాజమాన్యం. బార్లో మద్యాన్ని కల్తీ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు. బార్ లైసెన్స్ రెన్యువల్ చేయకుండా ఫీజు కూడా చెల్లించలేదని బార్లోకి వెళ్ళినటువంటి అధికారులు కల్తీ చేస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రెండు వేల ఆరు వందల తొంభై రూపాయల ధర గల జేమ్సన్ అనే బాటిల్లో వెయ్యి రూపాయల ధర కలిగినటువంటి ఓక్ స్మిత్ మద్యాన్ని కలుపుతూ ఉండగా పట్టుకున్న అధికారులు. డెబ్బై ఐదు కల్తీ బాటిళ్లను, యాభై ఐదు ఖాళీ బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. స్టేట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివాచరణ్ రెడ్డిదే ఈ ట్రూప్స్ బార్ అండ్ రెస్టారెంట్ అని కూడా తెలుస్తూ ఉంది.
वो चार चार नहीं नहीं, वो गर्म हो गया था ना पानी, पानी गर्म हो गया। मेरे को नहीं आता, वो लेके।
ये डाइल्यूशन टेस्ट करो ये।
కనుక మూత చూసి మోసపోకుమా అంటున్నారు నెటిజన్లు.